నమస్తే, welcome to our channel. Y S Jaganmohan Reddy ఓ కీలక నిర్ణయం తీసుకున్నారు. యువజన విభాగం అధ్యక్షులుగా కొందరు నాయకులను నియమిస్తూ ఆయన డెసిషన్ తీసుకున్నారు. మరి ఆ నాయకుల పేర్లను ఒకసారి చూసుకున్నట్లయితే తిరుపతికి భూమన అభినయ్ రెడ్డిని, కృష్ణాకి పేర్ని కిట్టుని, అదే విధంగా ఆ, నంద్యాలకు byreddy siddharth రెడ్డిని ఇలా నియమించుకుని వచ్చారు. మరి వీళ్ళ పైన చాలా అభియోగాలు ఉన్నారు. మరి ఇప్పుడు యువజన విభాగానికి వీళ్ళందరినీ కూడా అధ్యక్షులుగా నియమించడం ఎంతవరకు కరెక్ట్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Veera Shekar Rao గారు. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఈ యువజన విభాగం అధ్యక్షులుగా కొందరు నాయకులను నియమించారో వాళ్ళందరిపైన కూడా చాలా అభియోగాలు ఉన్నాయి. byreddy siddharth reddy కానివ్వండి, Bhumana Abhinay Reddy కానివ్వండి, లేదంటే perni kittu కానివ్వండి, మళ్ళీ వాళ్ళనే తీసుకొచ్చి యువజన విభాగం అధ్యక్షులుగా ఏంటి, ఏ విధంగా చూడాలంటారు?
ముందుగా రాజకీయాలు అనేవి ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజకీయాలు అనేవి వారసత్వంగా ఉండకూడదు అనేది మనం మొదటి నుంచి చెప్పుకుంటా ఉన్నాం. లేకపోతే మనం రాజ్యాంగబద్ధ రాజకీయాలు చేయటం అనేది వారసత్వానికి అతీతంగా ఉండాలి. కానీ ఆల్రెడీ వీళ్ళు ఆ రాజకీయాల్లో వచ్చేసి ఉన్నారు. perni kittu కానీ ఈ యువజన యువజన విభాగ అధ్యక్షులుగా ఎవరినైతే ప్రకటించారో వాళ్ళ వాళ్ళు ప్రూవ్ చేసుకుని, ఇప్పుడు ఎవరైనా రాజకీయాల్లోకి రావచ్చు, వాళ్ళ తండ్రులు తాతలు రాజకీయాల్లో ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వచ్చింది, లోకేష్ బాబు గారు అట్లాగే వచ్చారు, చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళ వాళ్ళు ప్రూవ్ చేసుకొని వాళ్ళు ఒక పబ్లిక్ లో వాళ్ళకంటూ ఒక పరపతి ఏర్పరచుకున్న తర్వాత వాళ్ళు పోటీ చేసి గెలుపొందిన తర్వాత వాళ్ళని ఆ నాయకులుగా గుర్తించడం అనేది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక ముఖ్యమైన భాగం. కానీ ఎక్కడా వీళ్ళు పోటీ చేసే పరిస్థితి లేదు, వీళ్ళు గెలుపొందే ప్రజ ప్రజాక్షేత్రం నుంచి వీళ్ళు ఎన్నుకోబడే పరిస్థితి లేదు. కాబట్టి కానీ పార్టీకి అత్యంత అవసరమైన పరిస్థితుల్లో పార్టీని నడిపించే వ్యవస్థ ముందు ఉండాలి. కాబట్టి వీళ్ళు ఎవరైతే ఎక్కువ కేసులు ఉన్నాయో ఇలాంటి వాళ్ళని తీసుకోవటం వల్లే జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం వివాదాస్పదం అవుతున్నారు, ప్రజాస్వామ్యానికి పూర్తిగా వ్యతిరేకంగా వెళ్తున్నారని చెప్పి మనం అనుకోవచ్చు.
ఈవెన్ అధికారంలో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఎవరైతే తిట్టినా, లేదంటే ఎవరైనా పార్టీ కార్యాలయాలపైన దాడి చేసినా, ఎవరైనా చంద్రబాబు గారి ఇంటిపైన దాడి చేసినా వాళ్ళందుకే మంత్రుల పదవులు కానివ్వండి, హయ్యర్ పదవులు ఇచ్చేవారనే కథనాలు కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు కూడా వీళ్ళని నియమించడం చూసినట్లయితే వివాదాస్పదంగా ఉందని అంటున్నారు. మీరేమంటారు మరి?
ఖచ్చితంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారి హయాంలో మంత్రిగా పనిచేసిన డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు అజాత శత్రువు, అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తి ఆయన విద్యావంతుడు. అలాంటి వ్యక్తి కూడా వీళ్ళ మీద ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఇలా ప్రతిపాదించారు, జగన్మోహన్ రెడ్డి గారి పేషీ నుంచి ఇలాంటి ప్రతిపాదనలు వచ్చినాయి, ఆ ప్రతిపాదనకు నేను ఒప్పుకునే పరిస్థితి లేకపోవడం వల్ల నాకు గత ప్రభుత్వంలో మంత్రి పదవి రాలేదని చెప్పి చెప్పారు. ఇలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి. చాలా మంది గత ప్రభుత్వంలో ఇప్పుడు సామినేని ఉదయభాను గారు కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా నుంచి ఆయన కిలారి వెంకటరోశయ్య గారు. వీళ్ళంతా కూడా గతంలో మంత్రి పదవులు పొందలేకపోవటానికి, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో మంత్రి పదవులు ఎందుకు పొందలేకపోయారు అనే విషయంలో ఇదే కారణం. ఎందుకంటే వీళ్ళు వివాదాస్పదంగా అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, అట్లాగే Pawan Kalyan గారిని తిట్టలేకపోవటం, వాళ్ళ మీద దాడులకు దిగలేకపోవటం, ఇలాంటి కార్యక్రమాలను వీళ్ళు పక్కన పెట్టారు కాబట్టి వీళ్ళకి మంత్రి పదవి దక్కలేదని చెప్పి మనం అనుకోవచ్చు. వీళ్ళకన్నా తక్కువలో, వీళ్ళకన్నా ప్రజాక్షేత్రంలో కానివ్వండి, లేకపోతే రాజకీయంలో కానివ్వండి అనుభవం లేని వారికి మంత్రి పదవులు కట్టబెట్టి వీళ్ళ మీద పెత్తనం ఇచ్చారు అంటే ఇచ్చిన పరిస్థితి ఆ జిల్లాల్లో కనిపిస్తా ఉంది. దానివల్ల వీళ్ళు ఆ పార్టీకి దూరమైన పరిస్థితి. దీన్నన్నింటినీ బేరీజ్ వేసుకొని చూసుకుంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే దాడులకు పాల్పడతారో, ఎవరైతే వ్యక్తిత్వ హననానికి పాల్పడతారో, ఎవరైతే ప్రతిపక్ష పార్టీల మీద విరుచుకుపడే నైజం కలిగి ఉంటారో అలాంటి వాళ్ళనే ప్రోత్సహించాడు. అలాంటి రాజకీయాలను ప్రోత్సహించే ఉద్దేశంతోనే నేడు ఈ యువజన విభాగం ఫిల్ అయింది, లేకపోతే ఈ కోతపడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. వీళ్ళలో ఉన్న వాళ్ళంతా కూడా వివాదాస్పదమైన వ్యక్తులు. సామాన్యంగా ప్రజల్లో నుంచి వచ్చిన యువ నాయకుడు ఒక్కరు కూడా లేకపోవటం చాలా ఆ రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారు అన్నారు, ఇలాంటి వ్యక్తి రాజకీయంలో ఉండటం అనేది చాలా దురదృష్టం అని. వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు, దేశ రాజకీయాల్లో ఇలాంటి వ్యక్తులు ఇప్పుడు ఎవరైతే యువజన విభాగంలో తీసుకున్నారో వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా అన్ని రకాల కేసులు వీళ్ళ మీద ఉన్నాయి. వీళ్ళు వివాదాస్పదమైన వ్యక్తులు. ఇలాంటి వాళ్ళని తీసుకోవడం అనేది ప్రజాస్వామ్యాన్ని ఎగతాళి చేయటం, హేళన చేయటంగా మనం అందరం భావించవచ్చు.
పార్టీకి యువజన విభాగం అనేది చాలా ఇంపార్టెంట్. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా యువతతో, యువనేతలతో మాట్లాడుతూ మీ నుంచే ఎమ్మెల్యేలు అందరూ కూడా రావాలి, నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇటువంటి నాయకులను నియమించి యువతకు కానివ్వండి, యువజన విభాగానికి కానివ్వండి ఏం సందేశం ఇస్తున్నారు అసలు?
మనం చెప్పుకునేది కూడా అదే. యువజన విభాగం అంటే పార్టీకి నూతన రక్తం. రాబోయే రోజుల్లో, రాబోయే కాలంలో ఆ పార్టీ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి అనేది నేడు ఉన్న యువతను చూసి ఆ పార్టీలో యువజన విభాగంలో ఉన్న నేతలను వీళ్ళే కాబోయే నేతలు, ఆ పార్టీలో మంత్రులు కాబోయే మంత్రులు, ఎమ్మెల్యేలకు పోటీ చేయబోయేది మొత్తం వీళ్ళే ఉంటారు. కాబట్టి వీళ్ళను చూసి, వీళ్ళ పరిస్థితిని చూసి, వీళ్ళ మాటలు మాటలు వీళ్ళ యొక్క దిగజారుడుతనం, రౌడీయిజం ఇవన్నీ చూస్తే ఈ పార్టీ పరిస్థితి, పార్టీ మనుగడ ఎలా ఉండబోతుంది, వీళ్ళ నైజం ఎలా ఉండబోతుంది అనేది ప్రజలందరికీ తెలిసిన విషయమే. కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకసారి ఆలోచించి ఇట్లాంటి వ్యక్తుల్ని చేరదీసే ముందు, ఇలాంటి వ్యక్తులకి అప్పచెప్పే ముందు తన నైజం ఎలా బయటపడుతుంది అనేది సరైన అవగాహన కలిగి ఉండాలి. రాజకీయం మీద, ప్రజాస్వామ్యం మీద ఒక అవగాహన రాలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్నేళ్ళు ఉన్నా కూడా అదేదో ముఠాతత్వంగా రాజకీయం చేస్తున్నారే కానీ ప్రజాస్వామ్య రాజకీయం, ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయం చేయటం అనేది ఆయనకి ఇంకా అలవాటు పడలేదు అని చెప్పి అనుకోవచ్చు. అంతిమంగా ప్రజలు ఎలాంటి రాజకీయాలు ఎవరు ఎలాంటి వాళ్ళని తీసుకొచ్చినా ఎలా చేసినా ప్రజాక్షేత్రంలో వీళ్ళందరూ ప్రజాక్షేత్రంలో రేపు వీళ్ళు డైరెక్ట్ గా పోటీ చేసినా వీళ్ళను చూసి రేపు ఓట్లు వేయబోయే వాళ్ళు వీళ్ళను చూసి కూడా వెనక్కి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రజాక్షేత్రంలో ఈ ఎవ్వరు నిలబడరు అనేది మనం తెలుసుకోవాల్సిన విషయం.
రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ఓడిపోవడానికి ప్రధానంగా ఎమ్మెల్యేలు కానివ్వండి, లేదంటే మంత్రులు కానివ్వండి, వాళ్ళు వాడిన పదజాలమే అని చెప్పి చాలా మంది విశ్లేషిస్తూ ఉంటారు. ఇప్పుడు మరి యువజన విభాగానికి కూడా ఎవరైతే వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తారో వాళ్ళని నియమించడాన్ని ఏ విధంగా?
వాళ్ళు ఆల్రెడీ తెలుసుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల తర్వాత మనం ఏం చేసాం, ఎలాంటి తప్పులు చేసాం, ఆ తప్పుల వలన మనం ఈ పరిస్థితికి వచ్చాం, దీన్ని విశ్లేషించుకొని దీని యొక్క అవగా ఆ ఫెయిల్యూర్ ని అధిగమించడానికి ముందు ఏం చేయాలి అనేది తెలుసుకోవాల్సిన తరుణంలో మళ్ళీ అదే పరిస్థితి, అదే పరిస్థితిలో అదే విధంగా అంతకుముందు ఎట్లా అయితే ప్రతిపక్షాల మీద దాడులు చేశారో అలాంటి వాళ్ళని యువజన విభాగంలో తీసుకురావడంలో ఈ పార్టీ యొక్క అంటే ఉన్నతి అంటే ముందుకు వెళ్ళే పరిస్థితిలో లేదు. మొత్తం పూర్తిగా ఒక అగాధంలో కూరుకుపోయింది. వాళ్ళు ఒక ట్రాన్స్ లో ఉండాలని చెప్పి చెప్పుకోవచ్చు. వైఎస్ఆర్సిపి పార్టీ మొత్తం ఒక ట్రాన్స్, ఒక విధమైన ట్రాన్స్ లో ఉన్నారు. తమకు ఆ దౌర్జన్యాలు, వీటి విరుచుకు పట్టాలు, ఓ డిబేట్లో పోట్లాటాలు, ఇట్లాంటి వాటితోనే వాళ్ళు రాజకీయం సాగించవచ్చు అనేది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా ఉంటది. కానీ ప్రజా తీర్పుకి వీళ్ళందరూ బద్దులై ఉంటారు. ఖచ్చితంగా మళ్ళీ ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ వీళ్ళు పోటీ, అప్పటి వరకు ఈ పార్టీ నిలబడటం కష్టం ప్రజాక్షేత్రంలో అని చెప్పి అనిపిస్తా ఉంటుంది.
ఓకే అండి. మరి ఎవరైతే వివాదాస్పద వ్యాఖ్యలు ఎవరైతే దాడులు చేస్తారో వారికి ఇటువంటి పదవులు కానివ్వండి, లేదంటే యువజన విభాగం అధ్యక్షులుగా కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి ఈ విధంగానే నియమిస్తారని చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you. Thank you.